N triple seven న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం జూలై తొమ్మిది దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సుమారు నాలుగు వందల మందితో భారీ ర్యాలీ CITU మరియు AICCTU ర్యాలీ నందు వివిధ కార్మిక సంఘాలు మరియు ట్రేడ్ యూనియన్ల ఆధ్వర్యంలో భారీ ఎత్తున బాలాజీ చౌక్ సెంటర్లో మానవహారం ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మికులకు కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, స్కీమ్ వర్కర్లు అందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని ప్రధానమైన డిమాండ్లతో నిరసన వ్యక్తం చేశారు.
ఈ కార్యక్రమంలో CITU జిల్లా నాయకులు పాకాలపాటి సోమరాజు, AICCTU రాష్ట్ర నాయకులు ఎగుపటి అర్జున్ రావు, మండల నాయకులు గుర్రం వీరబాబు, CITU మండల నాయకులు పిల్ల రాంబాబు, ఏలేశ్వరం మండలం అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ అధ్యక్షులు కె సునీత, ఎన్ అమరావతి, నూకరత్నం, are Ratnakumari, ఎం నాగలక్ష్మి మరియు ఏలేశ్వరం నగర పంచాయతీ పారిశుద్ధ కార్మికులు కె రాంబాబు, జీబీ వీర వెంకన్న, బి సూరిబాబు, రాధ మరియు ఆశా వర్కర్స్ యూనియన్ నాయకులు P Nookaratnam, V Kanakadurga, C H Krishnaveni, Madhavi Sumalatha, Mamidi Sridevi, G Rajeshwari, D Durga, building work union worker Gundibili Chakram, Budam Patti Veerababu తదితరులు పాల్గొనగా ఈ కార్యక్రమమునకు యూటీఎఫ్ జిల్లా గౌరవ అధ్యక్షులు ఎన్ వి సాయిరాం ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. అధిక సంఖ్యలో విఓఏలు పాల్గొన్నారు.
నీళ్ళలోకి వెళ్ళిపోతున్నారు, ఎలా రండి.
అంగన్వాడీ కార్మికులకి ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వాలి. అంగన్వాడీ కార్మికులకి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి.
ఈ రోజున దేశవ్యాప్తంగా కార్మికులందరూ కూడా నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నారు, తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి కనీస వేతనాలు కూడా చెల్లించలేని ప్రభుత్వం కార్మికుల మీద ప్రజా వ్యతిరేక విధానాలతోటి నల్ల చట్టాలు, లేబర్ కోడ్లను రద్దు చేయాలి. అలాగే స్కీమ్ వర్కర్లకి ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలి. పంచాయతీ వర్కర్లకి కనీస వేతనాలు ఇవ్వాలి. కార్మికుల మీద కార్మికుల తరఫున ఈ రోజున జరుగుతున్న ఈ దేశవ్యాప్త సమ్మెని జయప్రదం చేయాలని, అలాగే పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలని ఈ రోజున దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఏదైతుందో దీన్ని పబ్లిక్ కూడా మీరందరూ సపోర్ట్ చేయాలా. మీరందరూ కూడా మమ్మల్ని సపోర్ట్ చేసి ఈ కార్యక్రమం జయప్రదం కోసం మీరందరూ.
వర్ధిల్లాలి.
ఇప్పుడు వద్దండి, ఈ పనిలో ఈ పనిలో అసలు.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. పోలీసు వారు కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. పోలీసులు కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. పోలీసు వారు కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికులు కనీస వేతనం ఇవ్వాలి. కార్మికులు కనీస వేతనం ఇవ్వాలి. కార్మికులు కనీస వేతనం ఇవ్వాలి. కార్మికులు రోడ్డు ఎక్కడం తెచ్చిన నాలుగు కోళ్ళు రద్దు చేయాలి. నరేంద్ర మోడీ గారి లేబర్ కోడ్ తెచ్చిన రద్దు చేయాలి.
నిత్యావసర ధరలు తగ్గించాలి. అలాగే పెట్రోల్, డీజిల్ అన్ని అన్ని కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. లేబర్ కోడ్లకు మోడీ ప్రభుత్వం నాలుగు కోట్లు తెచ్చిందండి. ఆ నాలుగు కోట్లు కూడా ఎంత ప్రమాదకరం అంటే మనకి భవిష్యత్తులో సమ్మె చేసే హక్కు కానీ లేకపోతే మాకు ఇది కావాలని కానీ ఉండదు. ముఖ్యంగా పని గంటలు అండి, పని గంటలు ఎనిమిది గంటల నుంచి పది గంటలు పెంచారు. అది చాలా దారుణం అండి. మామూలుగా ఎనిమిది గంటలు పని చేస్తుంటేనే ఆడవాళ్ళం చేయలేకపోతున్నాము. అలాంటిది పది గంటలు పనిచేస్తే మన భవిష్యత్తు అంతా కూడా ఎంతో దారుణంగా ఎంతో ఇబ్బందిగా ఉంటది. కాబట్టి తక్షణం వెంటనే లేబర్ కోడ్లన్నీ రద్దు చేయాలని, లేకపోతే సమ్మెను మరింత ముందుకు తీసుకెళ్తామని మోడీ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాము. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి కనీస వేతనాలు పెంచాలి. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఏ స్కీమ్ వర్కర్లకి ఎవరికి కూడా జీతం పెంచలేదు. చాలా దారుణం. నిత్యావసర ధరలు ఇంత రేట్ అయిపోతే ఇప్పటికీ కూడా మనకి పది రూపాయలు పది పైసలు జీతం పెంచకుండా ఇచ్చిన జీతంతో ఎనిమిది గంటల పని సరిపోలేదని పది గంటల పని తీసుకొచ్చారు. అది చాలా దారుణం అండి. దీనికోసం ఈ సమ్మె మాత్రం అందరూ అర్థం చేసుకోవాలి. ఈ సమ్మె ఒక కార్మికులకే కాదు, నిత్యావసర ధరలు, డీజిల్ గ్యాస్ ధరలు, డీజిల్ ధరలు కానీ గ్యాస్ ధర కానీ పెట్రోల్ ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ఈ ధరలన్నీ తగ్గించి కార్మికులు అంటే ప్రతి కుటుంబంలోనూ ఉంటారు, మనందరి ఐక్యత కూడా ముందుకు తీసుకెళ్లాలని. మరి అలాగే ప్రైవేటీకరణ అనేది చాలా ఎక్కువైపోయింది. ఆ ప్రైవేటీకరణ ఆపాలని స్కీమ్ వర్కర్లందరినీ కూడా ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ దాటిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎవరిని కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు వర్కర్స్ గానే గుర్తిస్తున్నారు. కానీ వీళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగుల కింద గుర్తించాలని తెలియజేస్తున్నామండి. ముఖ్యంగా నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయకపోతే ఈ సమ్మెను ఇంకా మరింత ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాను.
కనీసం కార్మిక సోదరులారా, మరి ఈవేళ నరేంద్ర మోడీ గారు లేబర్ కోడ్ నాలుగు తేవడం జరిగింది. ఈ లేబర్ కోడ్ ఈవేళ ప్రతి సంఘానికి, ప్రతి కార్మికుడికి, ప్రతి కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేసుకునే వాళ్ళకి, ప్రతి వ్యాపారస్తుడికి అందరికీ కూడా ఈవేళ నష్టమే జరుగుతుంది కానీ న్యాయం జరగడం ఉండదు. అటువంటిది ఈ వేళ ఈ లేబర్ కోడ్ అన్నది రద్దు చేయాలి. మరి గతంలో ఈ భవన నిర్మాణ కార్మికులు మరి సంక్షేమ బోర్డు మరి కొనసాగేది. అలాంటిది మరి వైసీపీ జగన్ గారు వచ్చిన తర్వాత ఆ బోర్డులో డబ్బు వేల కోట్ల రూపాయలు తీసేయడం జరిగింది. ఈ రూపాయలు తీసి ఆయన స్వార్థానికి ఓడుకోవడం జరిగింది. మరి అటువంటిది మొన్న తెలుగుదేశం పరిపాలనలో మరి పవన్ కళ్యాణ్ గారు కూడా వాడు చెప్పారు ఏంటంటే, ఏమండి సంక్షేమ బోర్డు ఐదు సంవత్సరాలు పట్టించి కూడా ఒక అప్డేషన్లో ఉంది, నన్ను అసెంబ్లీకి పంపించండి, నేను సంక్షేమ బోర్డు తెరుస్తాను, పెండింగ్లో ఉన్న క్రైములన్నీ కూడా ఇస్తానని కూడా ఆ వేళ చెప్పడం జరిగింది. మరి అటువంటిది తెలుగుదేశం పాలన మరి వచ్చి సంవత్సరం వెళ్ళి రెండో సంవత్సరం కూడా నడపడం జరుగుతుంది. మరి భవన నిర్మాణ కార్మికుల గురించి ఈ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారు పట్టించుకునే పాపం లేదు. మొన్న నిన్న కాక మొన్న మరి కొత్త పిఠాపురాన్ని పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఏమండి సంక్షేమ బోర్డు అమలు చేస్తానన్నారు, పెండింగ్లో ఉన్న క్రైమ్లన్నీ కూడా రిలీజ్ చేస్తున్నారు. ఈ వేళ కూడా ఆ పెండింగ్లు కూడా క్రైమ్ చేసిన పాపను బాగాలేదని అడిగితే ఏంటి ఇంకా సంక్షేమ బోర్డు అమలు చేయలేదా, సంక్షేమ బోర్డు రిలీజ్ చేయలేదా అని ఈయన గొంతం కోరికలు కోరుతున్నారు తప్ప సంక్షేమ బోర్డు అమలు అయిందో అమలు అవ్వలేదో ఆయనకి తెలదండి. ఈ సంక్షేమ బోర్డు మరి భవన నిర్మాణ కార్మికులు భార్యకు పురుడు వస్తే సంక్షేమ బోర్డు నుంచి ఇరవై వేల రూపాయలు కార్మికుడు అకౌంట్లో పడింది. అలాగే కార్మికుడు కూతురికి డెలివరీ అయితే మరి ఆయన కూతురికి ఇరవై వేల రూపాయలు ఆయన అకౌంట్లో పడింది. ఒక కార్మికుడు చనిపోతే ఎనభై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో కూడా పడింది. ఇది మన వైఎస్ రాజశేఖర్ గారు రెడ్డి గారు టైంలో రెండు వేల తొమ్మిదిలో కూడా అప్పుడు సంక్షేమ బోర్డు గురించి ఆయన ఎంతో ప్రాణత్యాగం చేసిన వ్యక్తి ఈవేళ అదే కొనసాగించారని కూడా ఆ వేళ చెప్పడం జరిగింది. మరి అటువంటిది అటువంటిది మరి ఈవేళ సంక్షేమ బోర్డుని పక్కదావ పట్టించి ఆ వచ్చిన క్రయలన్నీ కూడా ఏమంటే పోలీసు వారు సహకరించాలి. రెండు నిమిషాలు ఏంటి మరి అలాగే పెండింగ్ లో ఉన్న క్రయలన్నీ కూడా రిలీజ్ చేయాలి. ఇది నాలుగు కోళ్ళు లేబర్ నాలుగు కోళ్ళు కూడా మేము చెప్పడం జరుగుతుంది. మరి అటువంటిది పోయిన ఐదు సంవత్సరాల క్రితం కూడా కరోనా వచ్చింది. కరోనా టైంలో కనీసం మన మన సంఖ్య మన మన పంచాయతీ మన కార్మికులు మరి ఆ వేళ కరోనా టైంలో కూడా ప్రతి వార్డులో తిరిగి కుడిసే ఎడసే కాకుండా ప్రాణసాగం చేసిన వాళ్ళు ఎవరంటే ఈ ఏళ ఆ పారిశుద్ధ కార్మికులు. అదే కరోనా టైంలో పోలీసు వారు ఎంతవరకు ఎంతవరకు సహకరించారంటే ఏంటి అంతవరకు నిజంగా ప్రాణసాగం చేసి ఆ పోలీసు వారు కూడా సహకరించిన రోజులు ఉన్నాయి. అటువంటిది అటువంటిది అలాగే ఈవేళ డాక్టర్లు అవ్వచ్చు, నర్సులు అవ్వచ్చు, ఆ వేళ కూడా కరోనా టైంలో కూడా మరి ఎంతో మందికి ప్రాణసాగం చేశారు. మరి వేళ ఓట్లేసి నెగ్గించిన ఆ నాయకులు ఇళ్ల నుంచి కూడా బయటకు వచ్చి పాపను కూడా పోలేదని కూడా ఈ వేళ మేము తెలియపరుస్తున్నాం. మరి అటువంటిది మోసవంటి కార్మికులకి, పారిశుద్ధ కార్మికులకి వాళ్ళ కిట్లు, వాళ్ళకి సబ్బులు, వాళ్ళకి బట్టలు, వాళ్ళకి నూనె, వాళ్ళకి జోళ్ళు ఇవన్నీ కూడా ఒక పార్టీగా ఒక సిఐటియుగా కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కింద బోస్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
ఐక్యత వర్ధిల్లాలి.